స్వార్థ రాజకీయాలను దాన్ని స్వస్తి పలకాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా గోపూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారు విచ్చేశారు. వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో హిందూ ధార్మిక సంస్థలపైన, హిందూ దేవాలయాలపైన దాడులు చేయడమే కాకుండా చివరకు కలియుగ ప్రత్యక్ష దైవము కలియుగ ప్రత్యక్ష దైవము ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ప్రసాదాన్ని కూడా ఈరోజు
రెండు నిమిషాలు ఇట్రా ఆయన బొమ్మంటాడే నేను.
అపవిత్రం చేయడము, వాటిలో కూడా నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనే ఒక దౌర్భాగ్యమైన ఆలోచనతో ఎంతో పవిత్రంగా చేయవలసిన ప్రసాదంలో కూడా ఈ ఈ ఇది కల్తీని కల్తీ నెయ్యిలు వాడడము, జంతు జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలను దానిలో వాడటము, చివరకు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి ఆ కలియుగ దైవం దైవాన్ని ఎంతో పవిత్రంగా భావించి ఆ దేవాలయాలకు వచ్చే హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ అందులో కూడా ఆదాయాన్ని చూసుకున్నటువంటి ఈ దౌర్భాగ్యమైన పాలనకు, నాయకులకు వీరికి ఆ వెంకటేశ్వర స్వామి తగిన శిక్ష విధించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలు వారు చేసిన ఆ పాలనలో వాళ్ళు చేసిన ఈ అన్యాయాలతో అపవిత్రమైన వాటిని శుద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి ఆలయంలో కూడా ఈ శుద్ధి కార్యక్రమము, అదేవిధంగా గోపూజలు కూడా చేసి ఆ అపవిత్రత నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని ప్రార్థన చేయడం జరుగుతుంది.
గోవు పదార్థాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.